జై శ్రీరామ్. వందే భారత్ మాతా కీ.
మేలుకో, హిందూ మేలుకో, బంగ్లాదేశ్ హిందువులను, ఓ హిందూ మేలుకో. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కాపాడండి, కాపాడండి బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను.
ఈరోజు బాసర మండల కేంద్రంలోని హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈరోజు బంగ్లాదేశ్లో గత రిజర్వేషన్ల గురించి అక్కడ జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను మేము ఈరోజు ఖండిస్తూ మరి మా గ్రామం నుండి ఇక్కడ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా రావడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నాం, అరే బంగ్లాదేశ్ ముస్లింలారా, మీకు ఒకటే చెప్తున్నాం, మా హిందువులంతా ఏకమైతే మీరు ఒక పార్టీకి గారు. నేను కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్క హిందూ యువకుడికి కంకర్ కంకర్ మే శంకర అన్నట్టు ప్రతి హిందువు ఒక బంధువులాగా తయారైతేనే ఇట్లాంటి అరాచకాలు మనం కట్టడం సాధ్యమవుతుంది. హిందూ సోదరులకు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, అయ్యా మీరు కట్టు కట్టు కట్టాలకు అవసరం లేదు. మనం హిందువు మన ప్రతి సోదరుని కూడా ఐక్యం చేసుకొని మనం కలుపుకోగలిగితే ఇలాంటి కలుపు మొక్కలు మనకు ఎంతసేపు పట్టది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, యావత్ భారతదేశంలో ఉన్న హిందూ యువకులకు కూడా చెప్తా ఉన్నాను, ఇలాంటి అల్లరి ముక్కల్ని ఇలాంటి జరగకుండా ఉండాలంటే మనతోని వాడికి ఏమన్నా అయితే మనం వెంటనే రిమూవ్ వెంటనే జరుగుతూనే మనకు సాధ్యమవుతుంది. కాబట్టి బంగ్లాదేశ్ ముస్లిం యువకులకు అరే మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మేము తలుచుకుంటే మీ ఏకపాటి కాదు. తక్షణమే నరేంద్ర మోడీ గారు కూడా మరి ఒకటి మంచి సందేశాన్ని కూడా ఇచ్చారు. మరి మేము అక్కడ ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినటువంటి హిందువులపై మేము భారతదేశంలో ఉన్న హిందువులం కూడా మీకు సపోర్ట్గా ఉంటాం. తక్షణమైతే మాకు ఒకవేళ శక్తి సామర్థ్యాలు ఇస్తే అక్కడ వెళ్ళి మా ప్రాణ త్యాగాన్ని చేసి అక్కడ అలా నేను చంపే నష్టం సత్య నష్టం అని చెప్పి ఈరోజు నేను బాసర మండల కేంద్రం తెలియజేస్తా ఉన్నాను. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నా అని చెప్పి మా బాసర హిందూ పరిరక్షణ సమితిగా.